నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా చీరాల మండలం రామకృష్ణాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో ఇన్ఛార్జి కరణం వెంకటేష్ బాబు ప్రభుత్వ మెడికల్ కాలేజీలపై కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న పీపీపీ వైఖరిని వ్యతిరేకిస్తూ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజీలపై కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం సరైనది కాదని, ఆ విధానం వలన ప్రభుత్వ వైద్యశాలలో సామాన్యునికి చికిత్స, ప్రభుత్వ వైద్య కళాశాలలో విద్య దూరమవుతుందని అన్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కోటి సంతకాల కార్యక్రమం చేపట్టామని తెలిపారు.
అదే మండలంలో వేయచ్చు, లేదంటే పక్క మండలంలో వేయచ్చు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, లీలా గారు ఉన్నారు, ఆయన తీసి అబ్జర్వర్గా పక్క మండలంలోనూ పక్క గ్రామాల్లోనూ వేశారనుకో, అక్కడ ఏం జరుగుతుంది అనేది వీళ్ళ కీన్ అబ్జర్వేషన్ ఉంటుంది కాబట్టి వీళ్ళు డైరెక్ట్ నాకు కొన్ని చెప్పచ్చు, మీరు కొన్ని చెప్పచ్చు. ఇలా కొంచెం గ్రౌండ్ వర్క్ చేసుకుంటే తర్వాత ఇప్పుడు కానీ మనకి సెట్ అవుతుంది. అందుకే ఈ రెండు గ్రామాలు ఆగినాయి. టౌన్ వచ్చేసి 7 వార్డులు ఆగింది టౌన్. రేపు వాస్తవానికి ఏంటంటే నా 10వ తారీఖు తర్వాత మన సంతకాల సేకరణ స్టార్ట్ చేయాల్సి ఉంది. అనుకోకుండా కొంతవరకు డిలే అవుతుంది. అందుకని ఈరోజు మన కాన్స్టిట్యుయెన్సీలో ఈ మెడికల్ కాలేజీకి ప్రైవేటీకరణకి మనం వ్యతిరేకిస్తూ ఇంతకు ముందు కూడా మనం ధర్నాలు చేయడం జరిగింది బాపట్లలో. ఆ రోజు మన అందరం కూడా మీ అందరి సహకారంతో కాలేజీకి కూడా వెళ్ళడం జరిగింది. ఆ రోజు అందరం కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. తర్వాత మన నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనందరం కూడా ఏంటంటే గవర్నర్ గారికి వినతి పత్రం ఇస్తూ ఈ ప్రైవేటీకరణ ఇవన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాం అని చెప్పి మనందరూ వైఎస్ఆర్సీపీ గొంతుగా వినిపించాలని చెప్పి సామాన్య ప్రజలకి, బడుగు బలైన వర్గాలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వీళ్ళందరికీ కూడా మనం తెలియజేస్తా ఉన్నాం. కానీ ఈరోజు ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ ఇది కానీ పెడచెవిన పెట్టి వాటిని లెక్క చేయకుండా ఇవన్నీ చేస్తూ ఉన్నప్పటికీ ప్రజలు ఆగ్రహిస్తూ ఉన్నారు. వారి తరఫున మనం గవర్నర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వాలి కాబట్టి ప్రతి ఒక్కరి చేత సంతకం చేసి మనం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్కి పంపించిన ఎడ్ల అవన్నీ కూడా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ కూడా తీసుకెళ్లి గవర్నర్ గారికి అందజేయడం జరిగింది. కాబట్టి ఎక్కువ శాతం ప్రజలు ఏ విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు, దీనికి వ్యతిరేకిస్తున్నారా, అనుకూలంగా ఉన్నారా అనేది ఈ పాటికి మీ అందరూ కూడా అర్థమవుతా ఉంది. అన్ని విధాలుగా వ్యతిరేకిస్తా ఉన్నారు, అన్ని విధాలుగా ఇది మంచి నిర్ణయం కాదని చెప్పి.
గ్రామ పంచాయతీ పరిధిలో ప్రతి ఇంటి నుండి తడి చెత్త, పొడి చెత్తను క్లాప్ మిత్రులు వేరువేరుగా సేకరించాలని ఎంపీడీఓ బి మారుతి శేషంబ పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలో కూచిపూడి గ్రామంలో గురువారం స్థానిక సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు థీమ్ పై క్లీన్ అండ్ గ్రీన్ RGSA కార్యక్రమంలో భాగంగా క్లాత్ మిత్ర, షెడ్ మిత్ర, గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ జొన్నలగడ్డ వినయ్ బాబు, మండల పరిషత్ కార్యాలయ పరిపాలనాధికారి, ఆయా గ్రామ పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
అది ఇందాక ఎత్తితే చక్కని కనపడు.
అది గ్యాస్ పట్టేసి కర్ర.
శివగారిని కూడా రమ్మని ఒకసారి.
ఎల్లుండి ప్రోగ్రాం ఇక్కడే. మందారం చెట్లు, గులాబీ చెట్లు పట్టండి. కోసుకుపోతాం వెళ్ళేటప్పుడు. రాండి రాండి, మీరు రాండి, రాండి. అర్థమైందా? ఎల్లుండి సాయంత్రం మొక్కలు పెట్టారు కదా, నేను మొక్కలు పెడదాం వస్తున్నా.
మన క్రాఫ్ట్ మిత్ర, షెడ్ మిత్ర వాళ్ళందరికీ, మన సచివాలయ సిబ్బంది అందరికీ, పంచాయతీ కార్యదర్శి అందరికీ కూడా నా నమస్కారాలు. క్లీన్ అండ్ గ్రీన్ అంటే మన యొక్క గ్రామ పంచాయతీల్ని చక్కగా అందంగా తీర్చిదిద్దుకోవాలని చెప్పని కోరుకుంటున్నాను. అలాగే క్రాఫ్ట్ మిత్ర వాళ్ళందరూ కూడా చాలా కృషి చేస్తున్నారు. మీరే అన్నమాట మన యొక్క గ్రామ పంచాయతీని అందంగా తీర్చిదిద్దేది కూడా మీరే కాబట్టి, మీరే కృషి చేస్తున్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. మీకు ట్రైసైకిల్స్ ఏమన్నా పాడైపోతే గనక అవి కూడా మన సెక్రటరీ గారు చెప్తే 15 ఆర్థిక సంఘం నిధుల ద్వారా మీకు బాగు చేసి ఇస్తారు. కాబట్టి దాని గురించి మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. మీరంతా కష్టపడుతున్నారు కాబట్టి అన్ని గ్రామ పంచాయతీలు కూడా మీరు చక్కగా తీర్చిదిద్దవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వాళ్ళందరూ కూర్చోమని అక్కడ ఎవరు ఇంతమంది జనం ఉండి కూడా.
అందరూ కూడా లోపలికి వచ్చి కూర్చోవాల్సిందిగా కోరాలండి. లోపలికి వచ్చి కూర్చోండి.
అదేనమ్మా, ఇది రోడ్డు మీద.
అది ఉంది సార్.
అమర్దలూరు ఐసీడీసీ ప్రాజెక్టు ఆధ్వర్యంలో భట్టిప్రోలు సెక్టార్ సూపర్వైజర్ సంపూర్ణ అధ్యక్షతన భట్టిప్రోలులోని లక్ష్మీ కళ్యాణ మండపం నందు 8 రాష్ట్రీయ పోషణ మాస సందర్భంగా గర్భిణీ స్త్రీలకు, కిషోర్ బాలికలకు అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ దావులూరు లలిత కుమారి, గ్రామ సర్పంచ్ కిరణ్మయ్, ఏపీఎం గుడిమెట్ల శ్రీమన్నారాయణ, ఎంపీటీసీ కౌతరపు పద్మావతి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ మునగాకుతో సహా అన్ని ఆకుకూరలు 2 పూటలా తినాలని, బెల్లం, గుడ్డు, పాలు తప్పనిసరిగా ఉండాలని, రాగిజావ తీసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా గర్భిణీలు అంగన్వాడీలు పాల్గొన్నారు.
గర్భిణీ స్త్రీల గురించి మనం మాట్లాడుకుంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆహారం గురించి మనం మాట్లాడుకోవాలి. మీరందరూ ములగాకుతో పప్పు వండుకుని ఎప్పుడైనా తిన్నారా? తింటున్నారా? వారానికి ఒకసారి తింటారా? తినాలి. ఎందుకంటే ములగాకు మనకు చాలా ఫ్రీగా దొరికిద్ది. ఇప్పుడు అందరూ ఎక్కువ శాతం ఇటువరకంటే బాగా పురుగులు ఉంటాయని దాన్ని ఎవరు పెట్టుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఉంటుంది. ఖచ్చితంగా మీరు ములగాకు పప్పుని తినాల్సిందే. రక్తహీనత అనేది వస్తే ఒకవేళ డెలివరీ టైంలో సిజేరియన్ అయితే కంపల్సరిగా మీరు ఎనీమియా పేషెంట్ అయితే బ్లడ్ ఎక్కించుకోవాల్సిందే. ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు ఇవ్వటం లేదు బ్లడ్, బయట నుంచి తెచ్చుకోవాల్సిందే. బయట ఉన్న రోగాలు వస్తాయో మనకు తెలియదు. దాన్నైనా ఇప్పటి నుంచి మీ మైండ్ లో పెట్టుకుని ఖచ్చితంగా ములగాకును మీరు తీసుకోవాలి. అదే విధంగా గోంగూర ఒక కట్ట తీసుకుని డాక్టర్ గారు ఏం చెప్తారంటే ఒక కట్ట వండి మొత్తం తింటారు. అట్లా తినకూడదండి మీ గర్భిణీ స్త్రీలు. మీ వరకు ఆ కట్ట వండుకుని ప్రత్యేకంగా పెట్టుకుని 2 పూటలు అది మీరు మొత్తం తింటే మంచి ఐరన్ అనేది మీకు మీ గర్భంలో ఉన్న బిడ్డకు అందుతుంది. అదే విధంగా బెల్లం తింటే కూడా రక్తం బాగా పెరుగుతుంది. అది కూడా తక్కువ ఖర్చుతో మనకు దొరికేది కాబట్టి బెల్లాన్ని ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. ఎందుకంటే బెల్లం అనేది చేదుగా కూడా ఏముండదు కదా, తీయగా ఉంటది. కిషోర బాలికలు కూడా తీసుకోవచ్చు. రోజు ఉదయం సాయంత్రం చిన్న చిన్న బెల్లం గడ్డలు తింటే రక్తం అనేది. ఈ బాలికల విషయానికి వస్తే వాళ్ళకి నెలసరి టైంలో పోయింది కూడా ఈ బెల్లం తింటాను బాగా ఉత్పత్తి అవుతా ఉంటది. అదే విధంగా.
భాగంగా ఈరోజు ముగింపు కార్యక్రమానికి వచ్చేసి ఉంది కార్యక్రమం. కాబట్టి దీనిలో భాగంగా ఈరోజు గర్భవతులు, బాలింతలు, కిషోర్ బాలికలు వీరందరూ కూడా మంచి ఆహారం అందించాలి.
రక్తహీనత లేకుండా చూడాలి, ఎముకలు బలంగా ఉండాలి. ఇది మెయిన్ కాన్సెప్ట్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైనా సరే స్త్రీ చిన్న వయసు నుంచే పౌష్టికంగా ఉండాలి. పురుషులకి స్త్రీలకు ఉన్న వ్యత్యాసం ఏంటంటే వాళ్ళు గర్భం దాలుస్తారు, కొన్ని సంవత్సరాల పాటు పిల్లలకి పాలు ఇవ్వాలి, గర్భం దాల్చినప్పుడు మంచి ఆహారం ఉండాలి, బలంగా ఉండాలి, అన్నీ అవసరం అక్కడ. వాళ్ళు రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఎంతో శారీరకంగా బలంగా ఉండాలి. కాబట్టి చిన్న వయసు నుంచే అంటే
మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు ఇక్కడ పౌష్టికాహారం గురించి, తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషక విలువలు ఉన్న ఆహారం గురించి ఈ మీటింగ్ అనేది ఏర్పాటు చేయటం జరిగింది. ఈ మహిళలు ఎక్కువగా కూడా యుక్త వయసు నుండి, కిషోర బాలిక వయసుగా ఉన్నప్పటి నుండే మంచి పౌష్టికాహారం అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంది. కిషోర బాలికని ఇప్పుడు మనం గర్భం ధరించినప్పుడు ఆమెకి ఎంత శ్రద్ధ తీసుకుంటామో అలాగే యుక్త వయసులో ఉన్న బాలిక విషయంలో కూడా అంతే శ్రద్ధ తీసుకుని ఆమె బలముగా ఉంటే కనుక రక్తహీనత లేకుండా ఆమెకు 18 సంవత్సరాల వయసు నిండిన తర్వాత ఆ వివాహం చేస్తాం కాబట్టి.
పిల్లలు బాగుంటారు ముందు, తర్వాత తరం బాగుంటది. అవన్నీ ఆలోచించుకుని గర్భిణీ స్త్రీలు ఇవి ఇవ్వకపోవచ్చు కూడా, కానీ ఈ విషయాలు మాత్రం అందరూ తెలుసుకొని గర్భిణీ స్త్రీలు అందరూ కూడా సమాజం కోసం పాటుపడాలి. మనం ఎప్పుడు కూడా సమాజం మీద ఏం ముద్ర చక్కర్లా, గాంధీ గారి లాగా అంబేద్కర్ లాగా మన కుటుంబం బాగుపడితే చాలు, అదే సమాజం బాగుపడుతుంటుంది. అందుకని పుట్టే బిడ్డ ఎప్పుడు కూడా చక్కగా ఉండాలని మీరు ఆలోచనతో లెగవండి నిద్రలేచేటప్పుడు. అదే మన కుటుంబం బాగుంటది, మన బాబు ఎప్పుడు కూడా అభివృద్ధి చెందుతూ ఉంటాడు, మంచి ఆలోచన మంచి విధానంతో పుడతా ఉంటాడు.
స్త్రీలకు అలాగే బాలింతలకు ఏదైతే గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుందో ఆహారాన్ని, స్త్రీ ఒక మంచి శిశువుని ప్రసవించాలంటే మంచి ఆహారం తీసుకోవాలి. ఆ దానిలోనే భాగంగా మీకు ప్రతి నెలలో మీకు రాగి పిండి కానీ, బెల్లం కానీ, అటుకులు, మీకు ఆరోగ్యకరంగా ఉండే ప్రతి అవసరమైన వస్తువులు మీకు ఇవ్వడం జరుగుతుంది. దీనిని బట్టి వాటిని మీరు ఆహారంగా తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని, ఐరన్ లోపంగా లేకుండా మంచి బిడ్డలు మీరు కనాలని గవర్నమెంట్ ఆదేశం ఆలోచనలు వాళ్ళు ఇస్తుండగా మీరందరూ మంచి ఆహారం తీసుకుని మంచి బిడ్డలను కనాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సందర్భంగా మీకు తెలియజేసేది ఏంటంటే, స్త్రీలకి ప్రతి నెల
ప్రభుత్వ హాస్టల్లో చదివే పేద విద్యార్థులంటే అధికారులకు ఎంతో చులకనగా మారింది. వివరాల్లోకి వెళ్తే పర్చూరు నియోజకవర్గం ఇంకొల్లులోకి బీసీ హాస్టల్లో టాయిలెట్ గదిలోనే ఆరో ప్లాంట్ ను బిగించారు. టాయిలెట్ గదిలో ఆరో ప్లాంట్ బిగించడం ఏమిటి? కడుపుకి అన్నం తినేవారు ఎవరూ ఇలా చేయరు. అదే తమ పిల్లలైతే ఇలా ఎవరైనా చేస్తారా అని ప్రశ్నిస్తున్నారు. పైగా అధికారులు సైతం ఇక్కడ పరిశీలనకు వచ్చి సంతృప్తి వ్యక్తం చేయడం మరీ విడ్డూరం. రోజురోజుకి బీసీ హాస్టల్లో చేరే విద్యార్థుల సంఖ్య క్రమేపీ తగ్గిపోవడం వలన చాలా వరకు జిల్లాలో హాస్టళ్లు మూతపడ్డాయి. అయినా అధికారులు తీరు మారకపోవడం విమర్శలకు తావిస్తోంది. ఉన్నత స్థాయి అధికారులు దీనిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలో కూచిపూడి గ్రామంలో ఉన్న శ్రీసాయి భాస్కర్ రైస్ ట్రేడర్స్ ను గురువారం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఖరీఫ్ సీజన్ ఆసన్నమైన తరుణంలో రైతుల వద్ద నుండి ధాన్యం కొనుగోలు చేసి ప్రభుత్వానికి బియ్యం సరఫరా చేసే మిల్లులను పరిశీలించారు. మిల్లుల్లోని మిషనరీలు పనిచేసే విధంగా ఉంచుకోవాలని, అవసరమైన వస్తువులు అందుబాటులో ఉండేలా చూసుకోవాలన్నారు. ట్రేడర్స్ నిర్వాహకులు కారుమూరి నాగలక్ష్మిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. మిల్లు కెపాసిటీ, డ్రైవర్ల కెపాసిటీ, ఫోర్త్ సైడ్ మిషన్ ఉందా లేదా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో రేపల్లె ఆర్డీఓ రామలక్ష్మి, వ్యవసాయ శాఖ జేడీ సుబ్రహ్మణ్యేశ్వరరావు, ఏడీఏ అన్నపూర్ణమ్మ, మండల తహసీల్దార్ కూచిపూడి నెహ్రూ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు, సిఎస్సి కూడా అక్కడే ఉన్నారు. ఇక్కడ ఇది ఇన్స్పెక్షన్ జరిగి ఈ రైస్. ఓకే, నమస్కారం. నేను జిల్లా కలెక్టరు. మీ మిల్కి ఇన్స్పెక్షన్కి వచ్చారా? వచ్చారా? ఏమేమి చేశారు?
పవర్ చెక్ చేసాం.
మీ ఆఫీస్ ఎక్కడ ఉంది? సో 600 టన్స్ అని రాశారు ఇప్పుడు. ప్యాన్ నెంబర్
బీబీ
డ్రయర్ ఉందా?
లేదండి, రిపేర్లో
ఉంటారా?
చెప్పండి.
ఎంత కెపాసిటీ డ్రయర్ది?
600.
ఇది ఎప్పుడు సరిపోతుంది? ఇది
చాలా రేపు పప్పు పెడతాం, పప్పు పెడతాం,
సార్టెక్స్ చేస్తారా ఇందులో?
చేస్తాం.
ఎంత సార్టెక్స్ కెపాసిటీ?
3000
బాయిలర్ కూడా ఉందా?
లేదండి,
ఎందుకు లేదు బాయిలర్? ఎందుకు వేసుకోలేదు?
ప్రైవేట్ మార్కెట్ అయిపోయింది కాబట్టి
వే బ్రిడ్జ్ ఉందా? ఎందుకు లేదు వే బ్రిడ్జ్?
అది పెట్టే స్పేస్ మాకు దగ్గరలో ఉంది బాహుబలి ప్రైవేట్.
అవును, చూపించండి. వేరే సార్, వేరే.
పోయిన సంవత్సరం, పోయిన ఏప్రిల్, ఈ సంవత్సరం ఏప్రిల్ దాకా ఎప్పటి నుంచి మొదలైంది?
అవును, జనవరి నుంచి.
జనవరి నుంచి అయిందా? ఇప్పుడు ఈ సంవత్సరం ఎప్పుడు వస్తుంది?
రేపు డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతుందండి. మాకు డ్రైయర్ లేదు కాబట్టి జనవరి నుంచి తీసుకుంటున్నాం.
వాళ్ళు ఆరపెట్టి తర్వాత తీసుకోమంటారా? ఆఫీసర్ గారు ఎక్కడైనా సరే మా ఫస్ట్ ఎప్పుడు వస్తుంది మేము చూపించు. ఎక్కడ ఎన్ని సంచులు అన్నారు మీరు ఇక్కడ?
5,000 అని చెప్పారు సార్. అది డిఫాల్ట్గా అది పోలేదు సార్, రాలేదు. కంప్యూటర్లో ఎంట్రీ చేసి మా ఆపరేటర్
కంప్యూటర్ వేసి అది కరెక్ట్ చేయడానికి
వాడు ఎట్లా చేసి పెడతారు?
ముందు వచ్చేసి, ముందు లాగిన్లో వచ్చేసి
మా లాగిన్ చేయమన్నారు
మీరు ఏమని రాస్తారు అప్పుడు?
ఆపరేటర్.
అది మీది కదా, మీ మీ మిల్లు, మీరు జాగ్రత్త.
నాకు 5,000 ఇచ్చేసాను.
5,000 చెప్పారు.
5,000 అంటున్నాడు. ఎవరిది చూసుకుంటారు? తప్పుడు వేసేసాము, ఇంకా దేవుడు ఉన్నాడు కదా. బాధ్యతతో పనిచేస్తా ఉన్నావా లేదా సరదాగా వచ్చి వెళ్తా ఉన్నావా? 35,000 సంచులు ఎక్కడున్నాయి? 35,000 సంచులు ఎక్కడున్నాయి? 35,000 ఎక్కడా? 5,000 ఎక్కడా? సరదాగా పనిచేస్తున్నారా మీరందరూ?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.